ప్రపంచ ప్రపంచ.
L S nine Janata news స్వాగతం. వార్తలు చదువుతుంది శనగ రామచంద్రరావు. ఐలమ్మ మునిమనవరాలికి శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయంలో ఘన సన్మానం, ఆశీర్వచనం అందించి పట్టు వస్త్రాలు సమర్పణ. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం రజాకారులను ఎదిరించి ఎదురొడ్డి వీరోచిత పోరాటం చేసిన వీరవనిత చిట్యాల ఐలమ్మ మునిమనవరాలు, తెలంగాణ మహిళా కమిషన్ సభ్యురాలు చిట్యాల శ్వేత ఐలమ్మను సోమవారం పాల్వంచ బొల్లెరుగూడెం శ్రీ లలితా కామేశ్వర స్వామి ఆలయంలో వెంగళరావు కాలనీ సభ్యులు పోచారపు శ్రీనివాసరావు, కుమ్మరికుంట్ల సురేష్, గాదిరాజుల శ్రీకాంత్, సిరిసింగాల రమేష్, అలువాల శ్రీకాంత్, మచ్చా ప్రవీణ్, రాపోలి శ్రీను, గుమ్మడిరాజుల యాదగిరి, సట్టు పరశురాం, గుమ్మడిరాజుల మధు, మదిపెద్ది శ్రీకాంత్, ఆలయ ధర్మకర్త శివలెంక అశ్విని కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు ఆకొండి సాయి చైతన్య శర్మ శ్వేత ఐలమ్మ దంపతులకు వేదాచరణతో ఆశీర్వచనం అందించి దీవించారు. అనంతరం ఆలయ ధర్మకర్త, ఆలయ కమిటీ సభ్యులు పట్టు వస్త్రాలను దంపతులకు అందించి శాలువతో ఘనంగా సన్మానించారు. వీరితో పాటు శ్వేత ఐలమ్మను పాల్వంచకు రప్పించిన కేటీపీఎస్ ఉద్యోగి ఊరుగుల విజయభాస్కర్ను, ఇటీవల కేటీపీఎస్ క్రెడిట్ సొసైటీ ఎన్నికల్లో అధ్యక్షులుగా గెలుపొందిన నూనావత్ కేశులాల్ నాయక్, డైరెక్టర్ డోలి శ్రీనివాసరావులను తెలంగాణ ఉద్యమకారులు ధర్మకర్త అశ్విని కుమార్ ఘనంగా సన్మానించి సత్కరించారు.
ॐ भूर्भुवस्सः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
ఈ సందర్భంగా శ్వేత ఐలమ్మ మాట్లాడుతూ ఆలయ ధర్మకర్తకు, కమిటీ వారికి కృతజ్ఞతలు తెలిపారు. మా దంపతులకు ఆలయంలో ఇంతటి గౌరవం లభించినందుకు శ్రీ లలితా కామేశ్వర స్వామి వారికి రుణపడి ఉంటానని, భవిష్యత్తులో ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
తెలంగాణ ఉద్యమకారులు శ్వేత ఐలమ్మను కలిసి అభినందన తెలిపారు. ఈ కార్యక్రమంలో కేటీపీఎస్ Credit society అధ్యక్షుడు నూనావత్ కేసులా నాయక్, డైరెక్టర్ డోలి శ్రీనివాసరావు, ఊర్గల విజయభాస్కర్, ఆలయ ధర్మకర్త శివలెంక అశ్విని కుమార్, కమిటీ సభ్యులు శనగ రామచంద్రరావు, రెడ్డిరాజుల వెంకట్, ఆనాబత్తల సురేందర్, జూపుడి ప్రభాకర్రావు, జానకి ప్రసాద్, శరక్ అశోక్, తెలంగాణ ఉద్యమకారులు మంజూర్, బుడగ నాగేశ్వరరావు, సీనియర్ జర్నలిస్ట్ చంద్ర నరసింహారావు, లావడియా రవీంద్ర కుమార్, కాంపాటి దుర్గాప్రసాద్, కాంపాటి మహేష్, బాలు, దుర్గాప్రసాద్, జర్పుల వెంకటేశ్వర్లు, పడిగ శ్రీను, బొట్టు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
Download ShareChat.
ముందు ముందు కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలి, నలుగురు ఉపయోగపడలు మీరు చేయాలి, నలుగురు కోసం మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలి, యువతను ప్రోత్సహిస్తూ మాలాంటి వాళ్ళని కూడా మీరు ప్రోత్సహించండి, ముందుకు తీసుకెళ్ళండి, ముఖ్యంగా మహిళలను కూడా. అలాగే నాకు ఇప్పుడు ప్రభుత్వం మహిళా కమిషన్ మెంబర్గా ప్రకటించిండ్రు. నేను ప్రోటోకాల్ తీసుకున్నాక, అంటే నాకు జీవో పాస్ అయ్యి నేను మళ్ళీ ప్రోటోకాల్తో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ శివాలయానికి నా తరపున ఏదో ఒకటి చేస్తా అనేసి మాటిస్తున్నా. ఎందుకంటే నాకు ఇంత గౌరవం దక్కింది. ఫస్ట్ టైం నేను పాల్వంచకు కూడా రావడము, అది మీ అందరి సమక్షంలో నాకు ఇంత గౌరవం దక్కినందుకు ప్రత్యేకంగా నేను శివాలయానికి ఏదో ఒకటి నా తరపున, అంటే ఐలమ్మ కుటుంబ తరపు నుంచి నేను ఏదో ఒకటి శివాలయానికి చేయాలని నాకు మనస్ఫూర్తిగా అనిపించింది.
కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
అసలు నన్ను పాల్వంచకు రావడానికి ముఖ్య కారకులు మా బాచి అన్న గారు. ఇంతమందిని ఇప్పుడు పాల్వంచ నుండి మునుగురు దాకా నన్ను తీసుకెళ్ళిండు, నిన్నటి నుండి తిప్పుతూనే ఉన్నాడు, ఎంతో మందిని పరిచయం చేసిండు. దీనికి ముఖ్య కారకులు బాచన్న కాబట్టి ఈ గౌరవం నాకు ఎప్పటికీ ఉంటుంది మీ మీద. మీరు ఎల్లప్పుడూ మాకు ఇలాగే సహకరిస్తూ ఉండాలి.
కిం తద్విష్ణోర్బలమాహుః కా దీప్తిః కిం పరాయణో ఏకో యద్ధారయద్దేవః రేతతే రోదసే ముఖే వాతాద్విష్ణోర్బలమాహుః అక్షరార్దీప్తిరుచ్యతే త్రిపదార్ధారయద్దేవః యద్విష్ణోరేకముత్తమో ఆతనుష్వ ప్రతనుష్వ ఊర్ధ్వమాదమసంతమ ఆదిత్యే చంద్రవర్ణాన.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
ఆశీర్వచనం అందించిన సాయి చైతన్య రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దేవుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదంటారు. ఈరోజు సన్మాన కార్యక్రమం జరిగింది శివాలయంలో.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట.
శివుని ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదంటారు. ఏదేమైనప్పటికీ కూడా దేవుని ఆజ్ఞతోనే ఇది వచ్చిందని మేము భావిస్తూ ఈ ఆలయ ధర్మకర్త దేవలక అశ్విని కుమార్ గారు మేడం గారిని, భార్య భర్తలు ఇద్దరిని సన్మానిస్తారని
పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
చైతన్య రాజు గారు,
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తో పుట్టువు నీవమ్మ జన్మ జన్మాల.
కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలురకు సిరులను కలిగించు మోహిని కృష్ణులుగా మోహము తొలగించు గరుడ వాహనమెక్కి ఘనదాస్యమును చూపు హనుమంత సేవలో అభయం ప్రసాదించు గజవాహనముపై
బాబాయ్ అయ్యారు ఒకసారి.
నేను ఇది అన్న అన్నకి నాకు పన్నెండు సంవత్సరాలు పరిచయం. మా ఇద్దరి పరిచయంలో అక్క ఇక్కడ గాంధీ భవన్ అన్న, గాంధీ భవన్లో ఉన్నారు ఆ రోజు. అన్న దేనికో ఫోన్ చేసిండు పని మీద.
లాలన్న, లాలన్న ఒకసారి, బాచన్న ఒకసారి దగ్గర.
మేడం, మదన్న, మదన్న అన్న కొంచెం బ్యాక్ రావా అన్న? ఓకే.
అశ్విన్, నువ్వు నిలబడు.
Madanna, Madanna, Madanna
Madanna, Madanna నిలబడన్నా. తర్వాత తర్వాత
sir, sir, sir. Okay. లాభం లేదు, వెనక్కి పోవటం అయ్యారు.
చూడండి ఇటు మదన్న.